రోజు మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కాలేజీల్లో కూడా చలో మెడికల్ కళాశాల అనే కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఇదే సందర్భంలో మా అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఇక్కడ మెడికల్ కాలేజీకి సంబంధించి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి అలాగే మెడికల్ కళాశాల వరకు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి అలాగే యువజన విభాగం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ర్యాలీకి పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రావడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి ఇటీవలే హోంమంత్రి అనిత గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలను ఉద్దేశించి అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితుల్ని తెలియజేసే కార్యక్రమం ఈ కార్యక్రమం. అయితే ఇటీవల చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఉంటే పది మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేసేస్తామనే ఉద్దేశంతో ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఇక్కడ పాడేరు మెడికల్ కళాశాల కట్టించడానికి ప్రధానమైనటువంటి కారణం అంటే ముప్పై ఐదు ఎకరాల్లో ఐదు వందల ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఇక్కడ మెడికల్ కాలేజీ అనేది కట్టించడం జరిగింది. కానీ అది మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిగేసరికి, అంటే మీ కూటమి ప్రభుత్వం ఏర్పడేసరికి డెబ్బై శాతం పనులు పూర్తయింది. కానీ మిగతా ముప్పై శాతం పనులు మీరు పూర్తి చేయాల్సి ఉన్నా కనీసం మీ ఆధ్వర్యంలో కనీసం ఒక్క శాతం కూడా పనులు ముందుకు వెళ్లకుండా మీరు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వచ్చేస్తుందని ఒక అక్కస్తో ఆ కార్యక్రమాన్ని ముందుకు వెళ్లకుండా మీరు ఆపుతున్నారు. మేము ఒకటే కోరుకుంటాం, మాకే కష్టం వచ్చినా సరే పాడేరు నుంచి కేజీహెచ్కి తరలి వెళ్ళే పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి రోగులు కానీ ప్రజలు ఏ కష్టం వచ్చినా సరే. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఆ పరిస్థితులు చూసి ఇక్కడ మెడికల్ కాలేజీ ఉంటే నా గిరిజన ప్రాంత ప్రజానికానికి మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఇక్కడ మెడికల్ కాలేజీ ఏర్పాటుకి శ్రీకారం చుట్టారు. కానీ మీకు ఒకటే తెలియజేస్తున్నాం, మీకు ఏమైతే చిత్తశుద్ధి ఉంటే ఏదైతే ఇప్పుడు ముప్పై శాతం పనులు ఉన్నాయో అది త్వరితగతిన పూర్తి చేయండి. ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంత ప్రజల దగ్గర మెప్పు పొందండి, అంతే తప్ప మీరు ఎక్కడ పూర్తి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వచ్చేస్తుందనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్నారు. దయచేసి ఇలాంటివి పక్కన పెట్టి మీకు మీ అసత్య ప్రచారాలని, అబద్ధపు మాటల్ని, మోసపూరితమైనటువంటి వాగ్దానాలని కట్టుపెట్టి ఇక నుంచిన ముందుకు సాగాలని చెప్పేసి అని మీకు తెలియజేస్తున్నాను.
సో అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో తీసుకొచ్చినటువంటి పది మెడికల్ కాలేజెస్ని ప్రైవేటీకరణ చేయడానికి, అంటే పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయడానికి వాళ్ళు ఏదైతే మొగ్గు చూపుతా ఉన్నారో దానికి వ్యతిరేకంగా ఈరోజు పాడేరులో మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాము. ముఖ్యంగా మనందరం కూడా ఆలోచించాల్సింది, ఏ ప్రభుత్వమైనా ప్రజలకి అందించాల్సినటువంటి మౌలిక వసతుల్లో ఆ బేసిక్ నీడ్స్లో విద్య, వైద్యం అనేది చాలా చాలా ముఖ్యమైనది. అలాంటిది ఈరోజు వైద్యం, ఈరోజు గిరిజన ప్రాంతంలో అదేవిధంగా పేద మధ్యతరగతి కుటుంబాలు ఒక మెరుగైన వైద్యం అందాలంటే వాళ్ళు కేవలం ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రులకి మాత్రమే వెళ్తారు. ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత విపరీతమైనటువంటి ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం కాబట్టి చాలా మంది వరకు దాన్ని మొగ్గు చూపే పరిస్థితి ఉండదు. అలాంటిది ఈరోజు ప్రభుత్వం నడిపించాల్సినటువంటి కొన్ని వ్యవస్థల్లో ఈరోజు జగన్ ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ వ్యవస్థల్ని ఈరోజు ప్రైవేట్ వ్యక్తుల్లో పెట్టడం అనేది నిజంగా ఇది ఒక దుర్మార్గపు చర్య అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. వన్స్ ఇది ప్రైవేట్ వ్యక్తుల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు లాభసాటి లాభసాటిగానే వాళ్ళు ఆలోచిస్తారే తప్ప ఒక చారిటీ పరంగా ఈరోజు వైద్యం అందించాలన్న ఒక ఆలోచన ఏ ఒక్క ప్రైవేట్ వ్యక్తులకి ఉండదు. సో అలాంటప్పుడు ప్రైవేట్గా మనం ఏదైనా మధ్యతరగతి వాళ్ళు కానీ పేదవారు కానీ వైద్యం తీసుకోవాలంటే అది చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అదేవిధంగా మనకి పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరం దగ్గర నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో కేవలం పన్నెండు మెడికల్ కాలేజెస్ మాత్రమే ఉన్నాయి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒకేసారి పదిహేను మెడికల్ కాలేజెస్ ఇవ్వడం అనేది ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. అండ్ అదేవిధంగా మనం ఆ టైంలో టెన్యూర్లో చూసుకుంటే కేవలం రెండు వేల మూడు వందల వరకు మాత్రమే మెడికల్ సీట్స్ అనేది అవైలబుల్గా ఉండేది. కానీ వన్స్ ఈ మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా రన్నింగ్లోకి వచ్చేసిన తర్వాత దాదాపుగా నాలుగు వేల ఐదు వందల వరకు ఈరోజు మెడికల్ మెడికల్ చదవాలనే ఆలోచన కలిగినటువంటి విద్యార్థులకి అవకాశం కల్పించే పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తుంది. అలాంటిది కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దీన్ని నిర్వీర్యం చేసే పరిస్థితి వస్తుంది. అంటే కేవలం వాళ్ళ తాలూకు వాళ్ళని పెంచి పోషించాలి, అప్పనంగా ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేట్ వ్యక్తులకి దానదత్తం చేయాలనే ఒక ఉద్దేశంతోనే, ఒక కుటిల ఆలోచనతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యవహారం చేస్తా ఉన్నారు. దీన్ని మేము ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాము. అండ్ అదేవిధంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా, అంటే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ తరఫున ప్రతిపక్షంగా మేము కానివ్వండి, మిగతా వామపక్షాలు కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, పెద్ద ఎత్తున కూడా దీన్ని ఆపండి, పీపీపీ మోడ్లో ప్రైవేటీకరణ చెయ్యొద్దు, ఇది గవర్నమెంట్ నడిపించండి అని చెప్తున్నప్పటికీ కూడా నాలుగు మెడికల్ కాలేజెస్కి నిన్న టెండర్స్కి కాల్ఫర్ చేశారంటే ఏ మాత్రం కూడా ఈరోజు ప్రజల మీద అభిమానం లేదు, నిజంగా చిత్తశుద్ధి లేదు. మీరు ఏమనుకున్నా ఏం చేసినా నా ధోరణిలో నేను వెళ్తాను, నాకు అడ్డు చెప్పేవాడు లేడు అనే ఒక నియంతృత్వ ధోరణితో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వెళ్తా ఉన్నారు. దీనికి ఖచ్చితంగా ప్రజలు మీకు అందరు కూడా బుద్ధి చెప్తారని కూడా మీకు అందరు కూడా హెచ్చరిస్తా ఉన్నాను. యథావిధిగా ఇవన్నీ కూడా గవర్నమెంట్ నడిపించాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్. అండ్ అదేవిధంగా పేద మధ్యతరగతి వాళ్ళకి మెరుగైన అంద మెరుగైన వైద్యం అనేది ఖచ్చితంగా అందాలి. అండ్ మోర్ ఓవర్ ఈరోజు ఏదైతే మన గిరిజన ప్రాంతంలో సంబంధించి షెడ్యూల్ ఫైవ్ పరిధిలో పాడేరు అండ్ పార్వతీపురంలో మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయ్యాయి. మీ అందరికీ తెలుసు, షెడ్యూల్ ఫైవ్ ఏరియా అని అంటే మనకంటూ ప్రత్యేకమైనటువంటి చట్టాలు ఉంటాయి, మనకున్నటువంటి హక్కులు మనకు ఉంటాయి. ఈ రోజు షెడ్యూల్ ఫైవ్ పరిధిలో ఒక ప్రైవేట్ వ్యక్తులకి ఎలా ఇచ్చేస్తారండి పార్వతీపురం హాస్ పార్వతీపురం మెడికల్ కాలేజు? ఇది రాజ్యాంగ ఉల్లంఘన కాదా? ఇది ఎవరు మాట్లాడరా? మనం ఎవరు ప్రశ్నించమా? సో దయచేసి ప్రజా సంఘాలు కానివ్వండి, పెద్దవాళ్ళందరికీ కూడా మీరు అందరూ కూడా ఆలోచన చెయ్యాలి. రేపనే రోజు మన పిల్లలు మెడికల్ మెడిసిన్ చదవాలన్నా కూడా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. ఈ రోజుకే ఈ రోజు కోట్ల రూపాయల వరకు పరిగెడతా ఉంది. మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎన్ఆర్ఐ కోటాలోని ఇరవై లక్షల రూపాయలకి ఒక మెడికల్ సీట్ ని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయిస్తే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు దాన్ని యాభై ఏడు లక్షల యాభై వేల రూపాయలు చేశారు. ఒక సామాన్యుడు, ఒక మధ్యతరగతిలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఈ మాత్రం ఫీజులు కట్టుకొని చదివించే పరిస్థితి కనిపిస్తుందా? ఉందా అసలు? దయచేసి ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. ఈ రోజు మనకొచ్చే మన మనకేంట్లే, మనం మనకెందుకులే అనుకుంటుంటే రేపనే రోజు మీకు పిల్లలు చదవాలన్నా కూడా, రేపొద్దున ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పటికీ కూడా మనం ఎవరి దగ్గరికి వెళ్తాం? సో దీనికి సొల్యూషన్ ఏంటి? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన ఏదైతే ఉందో దాన్ని ప్రతి ఒక్కరు కూడా గౌరవించాలి. పార్టీలకు అతీతంగా గౌరవించండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దమ్మున్న నాయకుడు కాబట్టి మీరు ఎన్ని టెండర్లు వేసుకొని, మీరు కాల్ఫర్ చేసుకొని మీరు ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చినా రేపనే రోజు మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా గవర్నమెంట్ పరిధిలో మేము తీసుకొస్తామని కూడా హెచ్చరించడం జరిగింది. అంటే ఈ రోజు గమనించండి, ప్రైవేట్ వ్యక్తులకి కొమ్ము కాసేదెవరు, ఈ రోజు నిజంగా పేదవాడి పక్షాన నిలబడే నాయకుడు ఎవడు అనేది మనం అందరూ కూడా ఆలోచన చెయ్యాలి. కాబట్టి ఈ యొక్క నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకోండి. వెనక్కి తీసుకోలేని పక్షాన పెద్ద ఎత్తున దీన్ని ఉద్యమించి మేము పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు పాడేరులో మరి ఏదైతే మెడికల్ కాలేజ్ ఇష్యూస్ స్టేట్లో జరుగుతుందో, మరి మా ముఖ్యమంత్రి వర్యులు జ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆలోచన చేశారో, ప్రైవేట్ మన గవర్నమెంట్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతులు పెట్టడం అన్నది వ్యతిరేకిస్తూ ఈరోజు రాష్ట్రంలో ఉన్న యూత్ యువత అంతా కలిసి, అలాగే విద్యార్థులు, అలాగే మా పార్టీ నాయకులు అందరం కలిసి దీన్ని నిరసిస్తూ మరి శాంతియుతంగా నిరసన తెలియజేయడానికి ఈరోజు పాడేరు పట్టణాన్ని ఇచ్చేసాము. నిజంగా చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే మీరు కొత్తవేవి తీసుకురావట్లేదు, ఏవైతే ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్నాయో వాటిని కాపాడండి చాలు. మీరే ఆర్డర్స్ ఇస్తారు ఏవైతే కాలేజీలు ఉన్నాయో ఆపేయాలని. మళ్ళీ మీరే మీ మంత్రులు పంపించి ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది, ఇక్కడ గట్టు ఉంది, ఇవన్నీ చెప్పించి అలాంటివి వీడియోలన్నీ చేసి ప్రజల మీద వదులుతున్నారు. నిజంగా మీ మంత్రులకు కానీ, మీ హోమ్ మినిస్టర్కి కానీ, మీ కార్యకర్తలు కానీ ఎవరికైనా సరే ప్రజల మీద, మా రాష్ట్ర ప్రజల మీద ప్రేమ ఉంటే, అభిమానం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పదిహేడు కాలేజీలు ఎలాగున్నాయో వాస్తవాలను ప్రజలకు చూపించండి. ఎప్పుడు అసత్య ప్రచారాలు చేయడానికి మాత్రం ముందుంటారు. మరీ ముఖ్యంగా మీ హోంమంత్రి గారు అనిత గారు అంటే ఏకంగా పెద్ద పీపీపీ ప్రొజెక్టర్ పెట్టేసుకొని అక్కడ ఇంకా కొన్ని బిల్డింగ్స్ ఇంకా కొన్ని కట్టవలసినవి ఉంటాయి, అన్నీ ఒకసారి పూర్తవ్వవు. ఏవైతే అవ్వని బిల్డింగ్స్ ఉంటాయో ఆ ఫోటోలు పెట్టుకొని ఏమ్మా నీకు అసలు అలా చూపించడానికి ఒక మంత్రి పదవిలో ఉండి అలా చూపించడానికి నీకు ఏమన్నా ఇంతన్నా నీకు సిగ్గు అనిపించలేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. అయిన బిల్డింగ్స్ ఒకసారి ఎవరైనా మరి మా ప్రాంతాలకు విచ్చేసిన టూరిస్టులు కానీ, ఇక్కడ ఉన్న మా గిరిజనులు కానీ ఎవరైనా సరే పాడేరు ప్రాంతం గుండా వెళ్తే అక్కడ కనిపించే కాలేజ్ చూసి ఏంటి ఇక్కడ ఇంత పెద్ద బిల్డింగ్ ఉంది, ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం కడుతున్నారని చెప్పి ప్రతి ఒక్కరు మమ్మల్ని అడుగుతున్నారు. నిజంగా ఆ పాడేరు కానీ, అలాగే మా పార్వతీపురం మన్యం కానీ, అలాగే నర్సీపట్నం కానీ, ఈ ప్రాంతాలన్నీ కూడా వైద్యానికి నోచుకోలేని ప్రాంతాలు. నిజంగా ఇవన్నీ కూడా వెనుకబడిన ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు. ఆ మెడికల్ కాలేజీలు రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు ఉంటే మరి ఈ మెడికల్ కాలేజీలు ఎక్కడైనా ఇవ్వచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైతే అవసరమో, ఎవరికైతే అవసరమో, ఎక్కడ ఉంటే ప్రజలకు బాగుంటుందన్న ఉద్దేశంతో ఇక్కడ పాడేరులో, అలాగే మా పార్వతీపురం మన్యంలో, నర్సీపట్నంలో ఏర్పాటు చేస్తే అవి ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేసి ప్రైవేట్ కాలేజీలు చేస్తే మా గిరిజనులు కానీ, వెనకబడిన ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కానీ వాళ్ళకి ఎటువంటి వైద్యం అందుతుంది? వాళ్ళు ఎప్పుడు ఇంకా మళ్ళీ వెనకే వెళ్ళిపోవాలని మీ ఉద్దేశమని మేము ప్రశ్నిస్తున్నాం. మా ప్రజల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే వాస్తవాలు చూపించండి. నిజంగా మీరు ప్రజలకు మంచి చేయాలనుకుంటే ఈ పదిహేడు కాలేజీలు ఈ రెండు సంవత్సరాల్లో పూర్తి చేసి చూపించండి. ఎందుకంటే మా ప్రభుత్వం ఎండింగ్లో లాస్ట్ టూ ఇయర్స్లో కొన్ని కాలేజీలు వచ్చాయి, కొత్త స్టార్టింగ్లో అంటే టూ థౌజండ్ నైన్టీన్లో కొన్ని కాలేజీలు వచ్చాయి. మీకు చిత్తశుద్ధి ఉంటే మరి ఇంకా మీకు టైం ఉంది కాబట్టి పూర్తి చేసి మీరేంటో నిరూపించుకోండి. అంతేగాని మేము కట్టిన కాలేజీలు ఇలాగున్నాయి అలాగున్నాయి అని మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా మేము మా ప్రజల తరపున పోరాడతామని తెలియజేస్తున్నాం.
నేను జిల్లా డాక్టర్ల అసోసియేషన్ ప్రెసిడెంటు, తర్వాత రెండోది మీడియా జిల్లా సెక్రటరీగా పనిచేస్తాను. నా పేరు సత్యం అండి, జి సత్యం. మరి ఈరోజు మెడికల్ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ ఫామ్ చేసే కార్యక్రమాలు మరి కూటమి ప్రభుత్వం తీసుకున్న దాని మీద మేము దానికి నిరసిస్తూ ఈరోజు ధర్నా కార్యక్రమాలు చేయబోతున్నాము. మరి నేను మీ మరి కూటమి ప్రభుత్వానికి నా చిన్న రిక్వెస్ట్, అయ్యా, మీ ప్రభుత్వం ధనికుల ప్రభుత్వము, మా ప్రభుత్వము మా మరి వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ అన్న ప్రభుత్వం మాది పేదవాళ్ళు సంక్షేమ ప్రభుత్వం మాది. మరి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి మరి పేదవాళ్ళ కోసమే పుట్టాడు, పేదవాళ్ళ కోసమే చనిపోయాడు. తాను చేసినటువంటి కార్యక్రమాలు చాలా అమూల్యమైనటువంటి కార్యక్రమాలు, పేదవాళ్ళ కోసం ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టారు. అలాగే తన మరణానంతరం తన కుమారుడు పార్టీ పెట్టి పేద ప్రజల కోసం తండ్రికి తండ్రికి కన్నా మరి ఎన్నో సంక్షేమ పథకాలు కూడా పెట్టారు. మరి అలా జగన్మోహన్ రెడ్డి గారు గిరిజన ప్రాంతానికి మెడికల్ కాలేజ్ పెట్టి ఈ గిరిజనులు పేద ప్రజలు కూడా పే పేద గిరిజనులు కూడా ఒక డాక్టర్లు అవ్వాలి, ఒక ఇంజనీర్ అవ్వాలి, ఒక కలెక్టర్ అవ్వాలని ఎన్నో ఆశలు పెట్టుకొని తన తండ్రి మరి ఈ మరి ఈ పేద ప్రజలు మరి తన బిడ్డల్ని మరి ప్రైవేట్ ప్రైవేట్ కాలేజీలో చదువుకోవడానికి కానీ ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళి దానికి ధనికులే వెళ్తున్నారు, పేదవాళ్ళు వెళ్ళటం లేదు. దాని మీద గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ స్కూల్స్లో చదివితే వీరు కలెక్టర్లు, డాక్టర్లు అవ్వలేకపోతున్నారు. కాబట్టి అటువంటి పేద పిల్లలు కూడా నేను వారికి ఒక డాక్టర్లు అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలన్నటువంటి ఆశతో వారు కూడా పైకి తీసుకురావాలన్నటువంటి ఆశతో ఫీజు రియంబర్స్మెంట్ మహా అమూల్యమైనటువంటి కార్యక్రమాలు స్థాపించారు. అలాగే పేద ప్రజలు మరి ఏ జబ్బు జ్వరం వచ్చినా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే వారికి అక్కడ సరైన వైద్యం అందక ఎందరో చనిపోతున్న సందర్భంన డబ్బు ధనధాన్యం ఉన్న వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి మంచి వైద్యం తీసుకొని బాగుపడి బ్రతుకుతున్నప్పుడు వీరు కూడా అటువంటి హాస్పిటల్కి వెళ్ళి బాగుపడాలి, బ్రతకాలన్నటువంటి ఆశతో మరి ఆరోగ్యశ్రీ కార్డులు పెట్టారు. అటువంటి కార్యక్రమాలు అన్నటువంటిది ఈరోజు జగన్ మహానేత జగన్మోహన్ రెడ్డి గారు కానీ తన తండ్రి అయినటువంటి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో పేదవాళ్ళ కోసం ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి పేదవాళ్ళకు ఆదుకొని పేదవాళ్ళని ఒక దేవుడిగా ఈరోజు కొలిసే పరిస్థితులు తీసుకొచ్చారు. మరి అటువంటి అమూల్యమైనటువంటి కార్యక్రమాలను ఇంకా మీరు భిన్నంగా మీరు తీసుకొచ్చి ప్రజల్ని దగ్గరికి మీరు చేరాలి, ప్రజల్ని ఇచ్చేయాలి. కానీ అటువంటి మంచి ప్రజలకి మంచి కార్యక్రమాలు అందుతున్నటువంటి పథకాలని మీరు తీసి మరి పేద పేద ప్రజలకి మీరు ఇబ్బందులు పెట్టడం ఎంతవరకు న్యాయమని మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి ఈరోజు మేము మీకు నిరసనలు ఎందుకు తెలుపుతున్నామంటే మెడికల్ కాలేజు మీరు ప్రైవేట్ ఫారం చేస్తే ఇక్కడ గిరిజనులు పిల్లలు ఏ రకంగా డాక్టర్లు అవుతారని మీకు మనవి చేస్తున్నాను. ఇక్కడున్న ప్రజలు ఏ రకంగా జబ్బు జ్వరాలు వచ్చినా వారు మంచి హాస్పిటల్కి వెళ్ళలేక వారి ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితులు ఉంది. కాబట్టి వీళ్ళకి అందరు కూడా ఒక మరో పద్ధతిగా ఆలోచించి మీరు అనుకున్నటువంటి దాన్ని విరమించుకోమని మీకు నేను మనవి చేస్తున్నాను. Thank you.
పేద పేద ప్రజల కోసము ఉచిత విద్య వైద్య అందించాలనే లక్ష్యంతో గతంలో ముఖ్యమంత్రి ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మా ఏజెన్సీ ప్రాంతంలోని మెడికల్ కాలేజ్ ఒకటి నిర్మించడం జరిగింది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వము దాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. దానికి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున మేమందరూ కూడా ఖండిస్తున్నాము. మరి మాయంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉన్నప్పుడు ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు ఇచ్చేవాళ్ళు, మరి వాలంటీర్ వ్యవస్థను తీశారు. ఇలాంటి లేనిపోని అరాచకాలు చేస్తూ ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏదో రకంగా రోజుకు ధర్నా ఏదో చేసి ఇలాగా చేస్తున్నారు. కాబట్టి దీన్ని కూడా ప్రైవేటీకరణ చేయడానికి మేమందరం ఖండిస్తున్నాం.